మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని నూతనంగా బాధ్యతలు స్వీకరించిన సీఐ వరగంటి రవి అన్నారు. జమ్మికుంట పోలీస్ స్టేషన్లో శుక్రవారం నాడు బాధ్యతలు స్వీ- బాధ్యతలు స్వీకరించారు. జమ్మికుంట కేశవపురంలో సమ్మక్క సారలమ్మ జాతర మాల్యాల నాగారం ప్రజలకు పోలీసుల భద్రత ఎప్పటికీ ఉంటుందని, భక్తులందరూ సమ్మక్క సారలమ్మను భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కులు సమర్పించవాలని అన్నారు. పార్కింగ్ పోలీసులు చూపించిన ప్రదేశాల్లో ప్రజలకు ఇబ్బంది కాకుండా బ్యాగ్ స్టాండ్లో పెట్టాలని సీఐ అన్నారు.
జమ్మికుంట పట్టణ మరియు మండల ప్రజలందరికీ నమస్కారాలు. నేను జమ్మికుంట పట్టణ సిఐగా బాధ్యతలు స్వీకరించి త్రీ డేస్ అవుతుంది. నేను ఈలోపు మన మండలంలో జరిగే మూడు వావిలాల, కేశాపురం అండ్ నాగ నాగంపేటలో జరిగే సమ్మక్క జాతర గురించి తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. భక్తులు కూడా ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు తగు జాగ్రత్తతో వచ్చేసి జాగ్రత్తగా జాతరను జరుపుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాము. మా పోలీస్కి కోఆపరేట్ చేయాలి. అదేవిధంగా ఎలాంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా చూస్తాము. మీరు కూడా మీ మీ వెహికల్స్ని మీకు చూపెట్టిన పార్కింగ్ ప్లేసుల్లో పార్క్ చేసేసుకొని అందరికీ మాకు కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాము.